1వ అధ్యాయం 17వ వచనం. Book of 1 Samuel chapter 1 verses 17.
అంతట ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇజ్రాయేలు దేవునితో నీవు చేసుకునిన మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా.
ఈ నెల నుంచి ఈ వాగ్దానాన్ని కూడా ప్రభు మన జీవితాల్లో నెరవేర్చాలని ఆశపడుతూ ఉన్నాడు. నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక. దేవుని బిడ్డలారా, మనకందరికీ తెలుసు, సమూయేలు మొదటి గ్రంథంలో హన్నా దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేస్తుంది. ఆ ప్రార్థన చేసినటువంటి సంఘటన రాయబడినటువంటి అధ్యాయమే సమూయేలు మొదటి గ్రంథం. ఆ మాటకొస్తే బైబిల్లో దాదాపు 650 సంఘటనలు, సంభవాలు, లేకపోతే ఆ ప్రార్థన అనే మాటను గురించి వివరించేటువంటి వాక్య భాగాలు మనం చూడగలం. 650 పైబడినటువంటి వచనాలు లేకపోతే విషయాలు ప్రార్థనకు సంబంధించిన మనం చూడగలం. అంటే బైబిల్ ప్రార్థనకు చాలా ప్రాధాన్యతనిస్తుందండి. Bible gives very much importance to the prayer. దేవునితో మానవుడు మాట్లాడడమే ప్రార్థన అనుకుంటాం కదా, అంతకంటే మించింది అని ఈరోజు మనకు ప్రభు తెలియజేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యేసు ప్రభు ప్రార్థన నేర్పించాడు. యేసు ప్రభు యొక్క శిష్యులు ప్రార్థన చేశారు. యేసు ప్రభు గెత్సెమనే తోటలో ప్రార్థన చేశాడు. హిజ్కియా ప్రార్థన చేశాడు. దావీదు ప్రార్థన చేశాడు. బైబిల్లో ఎంతో మంది ప్రార్థన చేశారు. మరి ఈ యొక్క భాగంలో హన్నా చేసిన ప్రార్థన గురించి మనం గమనించగలం. దేవుని బిడలారా, హన్నా జీవితంలో దేవుడు ఎలాంటి కార్యాలు చేశాడు అనేటువంటిది మనం ధ్యానించక ముందు అసలు హన్నాకు దేవుడు ఎందుకు ఈ మాట తెలియజేశాడు ఏలీ అనేటువంటి ఆ యాజకుని ద్వారా అనేటువంటిది ఈరోజు మనం మొదటిగా చూద్దాం. అసలు ఆ వాగ్దానంలో ఉన్నటువంటి కండిషన్స్ ఏంటి, ఆ వాగ్దానంలో ఉన్నటువంటి దీవెనలు ఏంటో దేవుని యొక్క వాక్యంలో మనం చూద్దాం. బైబిల్ చెబుతుంది హన్నా ఎవరు అంటే మొదటి రెండు వచనాలు ఒకసారి చదువుదాం. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు.
ఎఫ్రాయిము మన్యమందు రామతయు మిస్పీము పట్టణపు వాడు ఒకడుండెను. అతని పేరు ఎల్కానా. అతడు ఎఫ్రాయిమీయుడైన సూపునకు పుట్టిన తోహు కుమారుడైన ఎలీహునకు జనమైన యెరోహాము కుమారుడు. అతనికి ఇద్దరు భార్యలుండిరి. వీరిలో ఒకదాని పేరు హన్నా, రెండవ దాని పేరు పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు కలిగిరి గాని హన్నాకు పిల్లలు లేకపోయిరి.
హన్నా ఇక్కడ ఉండేటువంటి ఒక వ్యక్తి, ఏం పేరు అతని పేరు? ఎల్కానా. ఎల్కానాకు ఇద్దరు భార్యలు ఉన్నారు. ఈ ఇద్దరు భార్యలో ఒక సహోదరి పేరు హన్నా, మరొక ఆమె పేరు పెనిన్నా. దేవుని బిడ్డలారా, హన్నాకు సంతాన దీవెన లేదు, పెనిన్నాకు సంతాన దీవెన ఉంది. అప్పుడు బైబిల్లో వ్రాయబడినటువంటి మాట, హన్నా దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసింది. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం హన్నాకు సంతాన దీవెన లేకపోవడమే సమస్య అనుకుంటాం. But who is Hannah? Hannah ఎవరు అంటే సంతాన దీవెన లేనటువంటి స్త్రీనే కాదు, ఆమె తన గురించి తానే చెప్పుకోవడం ప్రారంభించింది. చూడండి 5వ వచనంలో, హన్నా తనకు ప్రియముగా నున్నందున ఆమెకు 2 పాలు ఇచ్చుచు వచ్చెను, యెహోవా ఆమెకు సంతు లేకుండా చేశాను. మొట్టమొదటిగా హన్నా సమస్య ఏంటి? సంతాన దీవెన లేదు. రెండవ సమస్య చూడండి 6వ వచనం, యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతును బట్టి ఆమె వైరియగు, అంటే ఆమెకు ఒక శత్రువు ఉన్నారు. అంటే సంతాన దీవెన లేదు. రెండవదిగా ఇంట్లోనే ఒక శత్రువును కలిగి ఉంది. మూడవదిగా పెనిన్నా ఆమెను విసిగించుటకై, పెనిన్నా ఏం చేస్తుందంట? ఎలాంటి శత్రువు అంట? విసిగించేటువంటిది. హన్నాకు విసుగు ఎక్కువైపోతుంది, విసిగించబడుతూ ఉంది. అది మూడవది. నాలుగవదిగా ఆమెకు కోపము పుట్టించుచు వచ్చెను. ఆమెకు కోపం లేదు, కానీ ఈ యొక్క శత్రువులాగా ప్రవర్తించే పెనిన్నాను బట్టి ఆమెకు కోపం ఎక్కువైపోతుంది. అది నాలుగవ సమస్య ఆమెది. ఐదవదిగా 7వ వచనం, ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచునుండగా హన్నా యెహోవా మందిరమునకు పోనప్పుడెల్లా అది ఆమెకు కోపం పుట్టించెను గనుక ఆమె భోజనము చేయక ఏడ్చుచూ వచ్చెను. హన్నా ఏం చేస్తుందంట? ఏడుస్తూ ఉందంట. హన్నా జీవితంలో ఏడుపు అనేటువంటిది ఉంది. హన్నా జీవితంలో ఉన్నటువంటి పరిస్థితులు ఆమెకు ఏడుపును తీసుకొని వచ్చాయి. అది ఐదవది. ఆరవదిగా చూస్తే 8వ వచనం, ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా నీవెందుకు ఏడ్చుచున్నావు? నీ భోజనం మానుట ఎలా? నీకు మనోవిచారం ఎందుకు? ఏముంది ఆమెకు? మనోవిచారం, దిగులు, చింత అనేటువంటిది ఎక్కువగా ఉంది. అంత మాత్రమే కాదు, 10వ వచనం, బహు దుఃఖాక్రాంతురాలై. ఇందాక మనం చూసాము ఆమె ఏడ్చుచూ వచ్చింది, అది 7వ వచనం. కానీ ఇక ఏడుపు ఎక్కువైపోయింది, బహు దుఃఖాక్రాంతురాలైంది. హన్నా ఎవరు తెలుసా? ఆ సంతాన దీవెన లేనటువంటి స్త్రీనే కాదు, ఆమెకంటూ ఇంటిలోనే ఒక శత్రువు ఉన్నారు. రెండవదిగా ఆమె యొక్క జీవితంలో విసుగు అనేటువంటిది ఉంది, ఆమె జీవితంలో కోపం అనేటువంటిది ఉంది, ఆమె జీవితంలో ఏడ్చడం అనేటువంటిది ఉంది, ఆమె జీవితంలో మనోవిచారం ఉంది, ఆమె జీవితంలో బహు దుఃఖాక్రాంతురాలుగా ఉంది. ఇలాంటి సహోదరి హన్నా అండి. ఈ హన్నాతో ఏలీ మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, ఇప్పుడు చదువుదాం ఆ భాగాన్ని, 17వ వచనం. ఇలా వివిధ రకాలైనటువంటి సమస్యలతో సతమతమవుతున్న హన్నాతో దేవుడు ఏలీ ద్వారా చెప్పినటువంటి మాటే ఈరోజు మన వాగ్దానముగా మనం దేవుని యొక్క వాక్యంలో ధ్యానించబోతున్నాం. అంతటా ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము. 17వ వచనం, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక. నీవు చేసుకొనిన మనవిని దయచేయునుగాక అనలేదు. అక్కడ బైబిల్లో వ్రాయబడింది క్షేమముగా వెళ్ళుము, క్షేమముగా వెళ్ళుము. రెండవదిగా ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక. ఒకటి క్షేమము, రెండవదిగా నీ మనవిని దయచేయునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు ఈ యొక్క దినాన మనకు అందించేటువంటి వాక్య భాగం ఏంటంటే హన్నాతో ఏలి పలికినటువంటి మాట, నీకు క్షేమమవునుగాక. రెండవదిగా ఇశ్రాయేలు దేవునితో నీవు చేసిన మనవిని ఆయన దయచేయునుగాక. అంటే హన్నా జీవితంలో ఒకటే కాదు, she was surrounded by so many problems. అనేకమైన సమస్యల ద్వారా చుట్టుకొనబడి ఉంది. అనేకమైనటువంటి పరిస్థితులు ఆమె జీవితంలో బహుదుఃఖాక్రాంతురాలుగా చేసింది. కానీ బైబిల్లో వ్రాయబడింది, ఆమె దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేయలేదండి. ఈ సమస్యలు చుట్టుకుంటున్న హన్నా జీవితంలో వాళ్ళు ఏటేటా దేవుని మందిరానికి వెళ్తారండి. అంటే పెళ్ళి అయిన చాలా సంవత్సరాల వరకు she is not worried about any other things. నా భర్త నన్ను ప్రేమిస్తున్నాడు, నా భర్త నన్ను ప్రేమిస్తున్నాడు, she was in that. అందులోనే ఆమె ఉన్నిందండి. దేవుని మందిరానికి వెళ్ళి ఆమె ఎప్పుడూ ప్రార్థన చేసినట్టుగా మనకు కనబడదు. కానీ ఏటేటా క్రమము తప్పకుండా దేవుని మందిరానికి వెళ్తుంది ఆమె, క్రమము తప్పకుండా వెళ్తుంది దేవుని మందిరానికి. కానీ ఆమె జీవితంలో ఏ రోజు కూడా దేవుని దగ్గర ప్రార్థన చేయలేదు. దేవుని బిడ్డలారా, ఈ 6 రోజులు ఉపవాస ప్రార్థనలు అయిపోయాయి కదా. ఆదివారం కూడా ఒక 2 సందేశాలు విన్నాం కదా. ఆదివారం కూడా మనం చర్చికి వచ్చి ప్రార్థన చేసుకున్నాం కదా. దేవుడు చెప్పే మాట ఏంటంటే, your prayers not sufficient. మీ ప్రార్థన ఇంకా సరిపోలేదు, మీరు ఇంకా ప్రార్థించాలి. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఒకటి కాదు, we are surrounded by so many problems. అనేకమైన సమస్యల ద్వారా చుట్టుకొని ఉండగా దేవుడు పిలుస్తుంటున్నాడు, దేవుని మందిరంలోనికి వచ్చి ప్రార్థన చేయాలి, దేవుని దగ్గరకు వచ్చి మనం ప్రార్థన చేయాలి, మన ప్రార్థనా జీవితం పెరగాలి. దేవుని బిడ్డలారా, హన్నా దేవుని మందిరానికి వెళ్తుంది కానీ ఏ రోజు ప్రార్థన చేయదు. దేవుని బిడ్డలారా, అది ఏ రకంగా ఉంది తెలుసా? ఏదో ఒక ప్రాంతానికి పిక్నిక్ పోయినట్టుగా ఉంది. అందరు కలిసి చర్చికి వస్తారు, అందరు కలిసి చర్చి నుంచి వెళ్ళిపోతారు. హన్నా కానీ, పెనిన్నా కానీ, ఎల్కానా కానీ ప్రార్థన చేసినట్టుగా లేదు. వారు బలి ఇచ్చారంతే. They have sacrifice something, they attended the church service and they went away. వాళ్ళు ఆ రకంగా వెళ్ళిపోయారు, కానీ ఏ రోజు ప్రార్థన చేయలే. దేవుని బిడ్డలారా, హన్నా జీవితంలో ఎందుకు సమస్య ఉంది తెలుసా? ఎందుకు కష్టాలు ఉన్నాయి తెలుసా? దేవుడు లేడా? ఉన్నాడు. మంచి భర్త ఉన్నాడా? ఉన్నాడు. కానీ ఆమె జీవితంలో she is not a woman of prayer. ఆమె ప్రార్థన చేసే సహోదరి కాదు. ఆమె చర్చికి వచ్చే సహోదరి మాత్రమే, లేదా దేవుని మందిరానికి భర్తతో వచ్చేటువంటి సహోదరి మాత్రమే.
ఈమె సతాయించదు, వేరే వాళ్ళు సతాయిస్తారు, అయినా ఈమె ప్రార్థన చేయదు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, ఒకరోజు ఆమెకు విసుగెత్తిపోయింది, ఎందుకు నేను ఈమెతో అనిపించుకోవాలి? ఒకవేళ ఎవరైనా వచ్చి సాక్ష్యం చెప్పారేమో మందిరంలో, ఎవరైనా వచ్చి చెప్పారేమో నేను దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత దేవుడు నాకు సంతాన దీవెనిచ్చాడని, ఆ మాట ఏమన్నా హన్నా కళ్ళు తెరిచాయేమో, కళ్ళు తెరిపించాయేమో. దేవుని బిడ్డలారా, అప్పుడు హన్నా ఒకరోజు అనుకున్నది, let me pray in his sanctuary, ఆయన సన్నిధానములో నేను ప్రార్థన చేస్తాను. దేవుని బిడ్డలారా, ఈరోజు హన్నా చేసిన ప్రార్థనను గురించి కొన్ని మాటలు చెప్పిన తర్వాత హన్నా ప్రార్థనకు దేవుడిచ్చిన జవాబులేంటి అనేటువంటివి దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూడబోతున్నాం. చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం హన్నాకు దేవుడు సంతాన దీవెనిచ్చాడు అనుకుంటాం, అదొక్క దీవెనిచ్చాడు అనుకుంటాం. కాదు కాదు, సంతాన దీవెనే కాదు, అనేక దీవెనలు దేవుడు హన్నాకు దయచేశాడు. బట్ హన్నాకు దీవెనలు ఎందుకు వచ్చాయంటే హన్నా ప్రార్థన చేసింది. ఎలా ప్రార్థన చేసింది చూడండి, 10వ వచనం చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనం.
బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీద క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటినూ నేను వారిని యెహోవావగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను.
10వ వచనం, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. దేవుని బిడ్డలారా, హన్నా ప్రార్థన ఈరోజు మన ప్రార్థనగా మారునుగాక. హన్నా ఏ రకంగా ప్రార్థన చేసిందో మన ప్రార్థనలు కూడా అదే రకంగా మారాలి. చాలా సందర్భాల్లో ప్రార్థనలో we'll sit or we will simply stand or will be simply silently standing in one particular place. ఒక స్థలంలో నిలబడి ఉంటాం, లేదా అటు ఇటు చూస్తూ ఉంటాం. You will not be blessed, నువ్వు ఆశీర్వదించబడవు. దేవుని సన్నిధిలో ప్రార్థన అనేటువంటిది ఒకటి ఉందండి. ఆ ప్రార్థన ఎలా చేయాలి తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, బహు దుఃఖాక్రాంతురాలే, చాలా దుఃఖముతో దేవుని దగ్గరకు వచ్చింది, యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. రెండు చేసిందండి ఆమె. యెహోవా సన్నిధికి వచ్చింది, ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చింది. యెహోవా సన్నిధికి వచ్చినటువంటి నీవు ఎలా ప్రార్థన చేయాలి తెలుసా? ఏదో మాట్లాడినట్టుగా కాదు. చాలా సందర్భాల్లో మాటలు అంటాం, మాటలు వాస్తవమే, కానీ నిజమైన ప్రార్థన హృదయంలో ఉంచి వచ్చే ప్రార్థన ఏ రకంగా ఉంటుందో తెలుసా? ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, బహుగా ఏడ్చుచు అంటే ఆమె జీవితంలో బహుగా ప్రార్థన చేయడం ఏ రోజు లేదు, ఏ రోజు లేదు. ఆమె జీవితంలో ప్రార్థన అనేటువంటిది రావడం ప్రారంభించింది. దేవుని బిడ్డలారా, ఎవరి జీవితాల్లో ప్రార్థనలు అధికమవుతాయో ఈ రోజు నుంచి రాసి పెట్టుకోనండి. నీ ప్రార్థన సమయం, నీవు ప్రార్థన చేసే విధానం ఎంతగా మార్పు చెందుతుందో అంతగా మనం దీవించబడతాం, అంతగా మనం ఆశీర్వదించబడతాం.
You are simply praying. అంటే ప్రార్థన అంటే ఏదో సింపుల్గా మనం నిలబడుకొని నాలుగు మాటలు చెప్పేసి వెళ్ళిపోతే దేవుడు దీవిస్తాడు అనుకుంటున్నారా? అఫ్ కోర్స్ ఆయన నీ జీవితాల్లో నీ యొక్క జీవిత విధానాన్ని చూస్తాడు, నీ యొక్క పరిస్థితులను చూస్తాడు, దానికి నువ్వు ఏ రకంగా స్పందిస్తున్నావు అనేటువంటిది చూస్తాడండి. ఇక్కడ చూడండి, హన్నా ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, బహుగా ఏడ్చుచు. ఏమండి, ప్రార్థన చేయుచు ఉంది అంటే మాట్లాడుతుంది. ప్రభా, నా భర్త నన్ను ప్రేమిస్తున్నప్పటికీ నాకు సంతాన దీవెన లేదు, నా యొక్క సవితి ద్వారా నేను సతాయించబడుతున్నా, నాకు ఒక శత్రువుగా మారింది ప్రభా. ఒక ప్రార్థన ఉంది, దేవుని దగ్గర చెబుతూ ఉంది. రెండవదిగా బహుగా ఏడ్చుచు. బహుగా ఏడ్చుచు అంటే తన ఫీలింగ్స్ అన్నిటినీ దేవుని సన్నిధానంలో తెలియజేస్తుందండి. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? నీ మాటతో పాటు నీ భావోద్వేగాలు కూడా బయటికి రావాలి. నీ భావోద్వేగాలు అంటే నీ యొక్క మాటతో పాటు నువ్వు ఏ రకంగా ఆ సమస్యలో నలిగిపోతున్నావో, you must express in the presence of God. దేవుని సన్నిధిలో వెళ్ళబుచ్చే వ్యక్తిగా ఉండాలి. హన్నా ఏ రకంగా ఉందంటే ప్రార్థన చేసినది అని లేదండి, ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. ఇంకా ఎలా ప్రార్థన చేసింది? 15వ వచనం చూడండి. 15వ వచనం ఏమో ఎలా ప్రార్థన చేసిందో మనం చూడొచ్చు.
హన్నా, అది కాదు, నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను. నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు, గాని నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను.
నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం అంటే ఏంటి తెలుసా? ఒకటి, నీ మాటే కాదు, నీ ఫీలింగ్స్ కూడా దేవుని సన్నిధిలో ఉండాలి. నీ యొక్క ఫీలింగ్స్ ఎలా, ఏ రకంగా నువ్వు ఆ సమస్య ద్వారా బాధించబడుతున్నావు, that should be there in the prayer. ప్రార్థనలో అది ఉండాలండి, ప్రార్థనలో అది ఉండాలి. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో అడగడం మాత్రమే ఉంది, బట్ మనుషుల దగ్గర బాధపడతాం, మనుషుల దగ్గర ఏడుస్తాం, మనుషుల దగ్గర చింతిస్తాం, మనుషుల దగ్గర ఏంటి ఇలా అయిపోయిందని బాధపడతాం. కానీ దేవుని దగ్గరకు వస్తూనే will simply pray. దేవుడు అంటున్నాడు, అలా కాదు, నీ ప్రార్థనలో కొంచెం మార్పు రావాలి. ఏంటంటే ఆ సమస్యను ఏ రకంగా నువ్వు చూస్తున్నావో దేవుని సన్నిధిలో నువ్వు అదే రకంగా స్పందించడం ప్రారంభించు. నాకు అనిపిస్తుంది ఆ హన్నా యొక్క ప్రార్థనలో less words and more weeping, less words and more feelings. తక్కువ మాటలు ఎక్కువగా దేవుని సన్నిధానంలో ఆమె ఏడ్చుచూ ఉంది. ఇంకా బైబిల్లో వ్రాయబడింది, తన ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుచుండెను, కుమ్మరించుచుండెను. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? దేవుని సన్నిధిలో నీ దగ్గర ఉండేటువంటి నీ యొక్క బాధ, వేదన, దుఃఖము ఏదైతే నీ సమస్యను బట్టి నీకు కలిగిందో, you must come out of with all those things in the prayer. ప్రార్థనలో వాటన్నిటితో రావాలి నువ్వు. దేవుని బిడ్డలారా, అంటే నీ జీవితంలో ఇక్కడ వ్రాయబడినటువంటి మాట, యెహోవా సన్నిధిని ఏం చేసిందంట?
కుమ్మరించుకొనుచున్నాను, కుమ్మరించుకొనుచున్నాను. అంటే దేంతోనో నింపబడి వచ్చిందండి. ఏదో బాధ, ఏదో వేదన, ఏదో దుఃఖం, ఏదో మనోచింత, ఇవన్నీ కలిగింది. ఇవన్నీ దేవుని సన్నిధిలో కుమ్మరిస్తుంది. అందుకే less words and more feelings, తక్కువ పదాలు ఎక్కువగా తన యొక్క హృదయాన్ని కుమ్మరిస్తూ ఏడుస్తూ ఉంది. దేవుని బిడలారా, ప్రార్థన అంటే ఏంటి తెలుసా? నీ దేవుని దగ్గర ఏది దాచిపెట్టుకోకుండా దేవుని దగ్గర కుమ్మరించడం. ఏది దాచిపెట్టుకోకూడదు దేవుని దగ్గర. దేవుని దగ్గర don't control your feelings. ప్రార్థనలో దేవుడు ఒకవేళ నీకు ఆ భారాన్ని ఇచ్చి కన్నీళ్ళు ఇచ్చాడా, అమ్మో నేను ఏడిస్తే ఏమనుకుంటారు, ఏడిస్తే ఏమనుకుంటారు, నేను పురుషుని కదా, పురుషుని కదా ఏడవకూడదు, లేదా నేను ఏడిస్తే ఏమన్నా తెలుస్తుందేమో, అమ్మో ఎన్ని కష్టాలు ఉన్నాయి అనుకుంటారేమో అనుకున్నామా? ఆత్మీయ జీవితంలో ప్రార్థనలకు జవాబులు రావేమో. ఈరోజు దేవుడు అంటున్నాడు, don't control your feelings, cry out in his presence. ఆయన సన్నిధానంలో మనం ప్రార్థన చేయాలి. ఎలా ప్రార్థన చేయాలి? హృదయాన్ని, ఆత్మను కుమ్మరించిందంట. బైబిల్లో వ్రాయబడింది, కుమ్మరించిందంట. దేవుని బిడలారా, ఇప్పుడు మీరు నీళ్ళను తీసుకొని వచ్చి ఇక్కడ కుమ్మరించారనుకో, ఆ బిందెలో ఉన్న నీళ్లు, ఆ బకెట్లో ఉన్న నీళ్లు, ఆ చెంబులో ఉన్న నీళ్లు ఆ చెంబులో లేకుండా ఎక్కడికి వెళ్తాయి? ఇంకొక స్థలానికి వెళ్తాయి. అది ఒక భూమిపైనో లేకపోతే ఒక పాత్రలోనికో వెళ్ళిపోవడం ప్రారంభమవుతాయి. దేవుని బిడలారా, ఇక్కడ హన్నా అంటుంది, నా హృదయాన్ని నేను కుమ్మరించాను. అంటే దేని దేనితైతే నింపబడి వచ్చానో, ఏదైతే నన్ను బాధించిందో, ఏదైతే నన్ను సతాయించిందో వాటన్నిటిని దేవుని సన్నిధిలో కుమ్మరించాను, వాటన్నిటిని దేవుని సన్నిధిలో కుమ్మరించాను. నాకు అనిపించింది, ఇది హన్నా ఒక ప్రార్థనైనా? బైబిల్లో ఇంకెవరు చేయలేదా ఇలా? దేవుని బిడలారా, బైబిల్లో దావీదు అంటాడు, తన ప్రార్థన స్టైల్ చూడండి, 62వ కీర్తన 8వ వచనం, 62వ కీర్తన 8వ వచనం.
జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయమును కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము.
దేవుడు ఎప్పుడు ఆశ్రయం అంట? ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. దేవుని సన్నిధానంలో మన హృదయాలు కుమ్మరించాలి. ఏదైతే మన జీవితంలో వేదన ఉందో, ఏదైతే ఎవరైతే మనల్ని సతాయిస్తుంటున్నారో, let everything be open in the presence of God. దావీదు అంటున్నాడు, నా ప్రార్థన స్టైల్ అదే, జనులారా మీరు కూడా ఏం చేస్తారంటే మీ హృదయములను కుమ్మరించుడి, మీ హృదయములను కుమ్మరించుడి. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, prayer is not simply talking, prayer is not something that is coming out of your mouth. నీ యొక్క నోటిలోంచి వచ్చే పదజాలం కాదు, అది పదజాలం కాదు. It should be coupled with your feelings. మాట ప్లస్ నీ భావోద్వేగాలతో కూడినదిగా ఉండాలి ప్రార్థన. అంటే దేవుని దగ్గర నీ యొక్క హృదయంలో ఉన్నదాన్ని సంపూర్తిగా కుమ్మరించాలి, సంపూర్తిగా కుమ్మరించాలి. దేవుని బిడలారా, ప్రార్థన యొక్క ప్రాధాన్యత ఏంటి తెలుసా? నీ హృదయంలో ఉన్నదంతా దేవుని దగ్గర ఖాళీ చేయి. నీ హృదయంలో ఉన్న బాధనంతా దేవుని దగ్గర ఖాళీ చేయి. అది ప్రార్థన, అది ప్రార్థన. ఏదో నిలబడుకొని ఉండడం, ప్రార్థనలో ఆమేన్ అనడం, this is not something that we must continue. దేవుడు ఈరోజు ఒక పిలుపునిస్తుంటున్నాడు, whatever that you are facing in your life, the same feeling should be come out in your prayers. నీ ప్రార్థనలో అవి రావాలి బయటికి. దేవుని సన్నిధిలో దావీదు అంటాడు, మీ హృదయాలను కుమ్మరించుడి.
హన్నా అంటుంది, నా ఆత్మను కుమ్మరిస్తున్నా. దేవుని బిడ్డలారా, కుమ్మరిస్తే ఇందాక చెప్పాను కదా, అక్కడ ఉన్నటువంటిది ఇంకొక ప్లేస్లోనికి వెళ్ళింది. ఎక్కడికి పోయింది? ఎక్కడికి పోయింది? హన్నా ప్రార్థన చేసింది, హన్నా హృదయాన్ని ఆత్మను కుమ్మరించింది, దావీదు హృదయాన్ని కుమ్మరించాడు. మరి ప్రార్థన ఎక్కడికి పోయింది? దేవుని బిడ్డలారా, కుమ్మరించబడని ప్రార్థన నీ దగ్గరే ఉంటది. కుమ్మరించబడని ప్రార్థన అంటే ఏదో పై పైన మాట్లాడుతూ ఏదో ప్రార్థన విని వెళ్ళిపోతావు చూసావా, అది నీలోనే ఉంటది. నీ బాధ, నీ వేదన, నీ కష్టమంతా నీలోనే ఉంటది. కానీ ఎప్పుడైతే నిజమైన ప్రార్థన నీలో నుంచి వస్తుందో, you will pour out everything in the presence of the Lord. దేవుని సన్నిధిలో కుమ్మరించడం ప్రారంభిస్తావు, కుమ్మరించడం ప్రారంభిస్తావు. కుమ్మరిస్తే ఎక్కడికి పోతుంది ప్రార్థన? ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 8వ వచనం. కుమ్మరించబడిన ప్రార్థనలు ఎక్కడికి వెళ్తాయి? 5వ అధ్యాయం 8వ వచనం.
ఆయన దానిని తీసుకొనినప్పుడు ఆ నాలుగు జీవులను వీణలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ 24 పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. ఈ పాత్రలు పరిశుద్ధ ప్రార్థనలు.
ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. ఆ పాత్రలో ఏముందంటండి? కుమ్మరించబడిన ప్రార్థనలు ఉన్నాయంట అక్కడ. దేవుని బిడ్డలారా, నీ మాటలు, నీ ఫీలింగ్స్ అన్నీ కూడా they are stored in heavenly places. పరలోకంలో పరిశుద్ధుల ప్రార్థనలు ఉన్నాయి అక్కడ. ఆ ప్రార్థనలో వాళ్ళు ప్రార్థన చేసినటువంటి ప్రార్థన, అడిగినటువంటి అడగడము, రెండవదిగా వారు కుమ్మరించారు చూసారా, వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ యొక్క వేదన, వాళ్ళ యొక్క బాధ అంతా కూడా పరలోకంలో పాత్రలో ఉన్నాయంట. ఇంకా బైబిల్లో వ్రాయబడినటువంటి మాట 56వ కీర్తన 8వ వచనంలో చూస్తే ఇంకా కొంచెం డీటెయిల్గా అక్కడ వ్రాయబడినట్టుగా మనం చూస్తాం. 56వ కీర్తన 8వ వచనం, కుమ్మరించబడిన ప్రార్థనలు ఎక్కడుంటాయి?
నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును గదా.
నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి. నాకు అనిపించింది ప్రకటన గ్రంథం 5:8లో నా ప్రార్థనలు పాత్రలో ఎలా ఉంటాయి? ప్రార్థనలు ఆ యొక్క పాట్లో లేకపోతే ఆ కుండలో ఆ పాత్రలు ఎలా ఉంటాయి? ఏదో నేను కార్చిన కన్నీరు ఉంటుందంటే సరే అనుకోవచ్చు. నేను అడిగినవి ఎక్కడుంటాయి? అందుకే బైబిల్లో వ్రాయబడింది, అక్కడ ఫీలింగ్స్తో కూడిన ప్రార్థనలు ఉన్నాయి. నువ్వు మాట్లాడిన మాటలు ఉన్నాయి చూసారా, అవి నీ కవిలలో కనబడును కదా, నీ పుస్తకములలో వ్రాయబడి ఉంటున్నాయి. When you pour out your heart, దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరిస్తూ ఉండగా, నీ ఆత్మను కుమ్మరించి దేవుని దగ్గర ప్రార్థన చేస్తుండగా, కొంతమంది చూడండి ప్రార్థన చేసే సమయంలో మీరు గమనించండి, ఎవరైతే పట్టుదలతో హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేస్తుంటారో వాళ్ళ జీవితాల్లోనే అద్భుతాలు ఉంటాయి. మిగిలిన వాళ్ళ జీవితాల్లో they look as if they are praying, స్టైలిష్గా ఉంటారండి. They will not have an answer. ఎందుకు తెలుసా? They are storing the burdens and prayers within themselves. వారిలోనే ఉంచుకుంటున్నారు. దావీదు అంటాడు, నేను అలా ఉంచుకోను, దేవుని హృదయంలో కుమ్మరిస్తా. హన్నా అంటుంది, నేను నా హృదయాన్ని కుమ్మరించా దేవుని సన్నిధానంలో. అంతటా ఏలీ నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక. ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక. అందరం కళ్ళు మూసుకుందాం, ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. అందరం దేవుని దగ్గర అడుగుదాం, ప్రభా నా ఆత్మను నీ సన్నిధానంలో కుమ్మరించడానికి సహాయం చేయండి, నా హృదయాన్ని నీ సన్నిధానంలో కుమ్మరించడానికి సహాయం చేయండి. వచ్చిన భారంతో, వచ్చిన వేదనతో, వచ్చిన సమస్యలతో, వచ్చిన చింతతో, వచ్చిన దుఃఖముతో నేను వెళ్ళకూడదు ప్రభా. దేవా, నీ హృదయంలో కుమ్మరించడానికి నాకు సహాయం చేయండి. ఈ అలవాటు నాకు దూరం అయిపోయింది ప్రభా. ఒకప్పుడు ఎప్పుడో ఒకసారి ఉనింది, కానీ హన్నాలాగా దేవుని మందిరంలోకి వచ్చి ఇలా కుమ్మరించకుండా వెళ్ళిపోతున్నాను కాబట్టి నా పరిస్థితులు అదే రకంగా ఉన్నాయి. నైనా దర్శించండి. అందరం ప్రార్థన చేద్దాం. దేవుని అడుగుదాం, ప్రభా నా ఆత్మను నీ సన్నిధిలో కుమ్మరించాలి, నా హృదయాన్ని నీ సన్నిధిలో కుమ్మరించాలి ప్రభా. ఆ ప్రార్థనకే నువ్వు జవాబిస్తావు నాయనా. ఇశ్రాయేలు దేవుని నీ మనవి చేసి కొనిన దానిని నీకు దయచేయును అనే దానికి ముందు హన్నా తన ఆత్మను కుమ్మరించింది. ఈరోజు నీ పరిస్థితులు మారునట్లుగా దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఇశ్రాయేలు దేవుడు నీ మనవిని ఆలకిస్తాడు. ఇశ్రాయేలు దేవుడు నీ మనవిని ఆలకిస్తాడు. హన్నా దేవుడు నీ మనవిని ఆలకిస్తాడు. ప్రొవైడెడ్ నీ ఆత్మను కుమ్మరించాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని దగ్గర ఒక తీర్మానం చేసుకుందాం. ప్రభా, ఇంతవరకు నా ప్రార్థనలు మాట సంబంధించిన ప్రార్థనలుగా ఉన్నాయి, ఫీలింగ్స్ అన్ని నాలోనే పెట్టుకొని వెళ్ళిపోతూ వచ్చాను ప్రభా. ఈ రోజు నుంచి నీ సన్నిధానంలో కుమ్మరిస్తాను ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. దేవుని బిడ్డలారా, ప్రార్థన నోటితో చదవడం కంఠపాఠమైపోయిన ప్రార్థనలు మనకు వచ్చేసాయి. అదే మన ప్రార్థన జీవితాన్ని అడ్డుకుంటున్నాయి ఆశీర్వాదాల నుంచి. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడి ఉండగా, let our prayer should not be monotonous prayers. ఏదో అలవాటైన నోటిలో వల్ల వేసేటువంటి ప్రార్థనలుగా ఉండకూడదు. ఆత్మను కుమ్మరిస్తాం, హృదయాన్ని కుమ్మరిస్తూ ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. ఈ దినం నుంచి ఎంతమంది నమ్ముతారో నీ జీవితంలో నీ ఆత్మను దేవుని దగ్గర కుమ్మరించే వ్యక్తిగా నువ్వు మారుతావు. ఇది దేవుని యొక్క మాట, ఇది దేవుని యొక్క మాట. దేవా, నా హృదయాన్ని, నా ఆత్మను నీ దగ్గర కుమ్మరించాలి. I should go with the empty heart, without all the burdens of God. చింత, మనోదుఖము లేకుండా వెళ్ళాలి ప్రభా. ఆ రకంగా నేను ప్రార్థన చేస్తాను ప్రభా. ఆ రకంగా నాకు ప్రార్థన సహాయాన్ని దయచేయండి ప్రభా. ఎలాగ యుక్తంగా ప్రార్థన చేయాలో నీకు తెలియదా? అలాగైతే పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, ఆయన సహాయం చేస్తాడు. ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు, మహోన్నతుడానికి స్తోత్రాలు, మహిమ కలిగినటువంటి దేవానికి వందనాలు చెల్లిస్తుంటున్నా. పరిశుద్ధాత్మ దేవా, ఇప్పుడు మా మధ్య పనిచేయండి ప్రభా. మా హృదయాలు తండ్రి, మా హృదయాల్లో ఉన్న ప్రార్థన, ఆ వేదన కుమ్మరించకుండా ఎన్ని మార్లు వెళ్ళిపోయామో యేసయ్యా, నీ రక్తముతో మమ్మల్ని కడగండి. జవాబులు పొందకపోవడానికి కారణం మా ప్రార్థనలే ప్రభా, మా ప్రార్థనలేనైనా యేసయ్యా నీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
నీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. భారాన్ని మనుషుల దగ్గర చెప్పుకున్నా, పెద్దవారి దగ్గర చెప్పుకున్నా, వైద్యుల దగ్గర చెప్పుకున్నా, అందరి దగ్గర చెప్పుకున్నాం ప్రభా. కానీ నీ దగ్గరే కుమ్మరించలేకపోయాం ప్రభా. దేవా మమ్మల్ని మన్నించండి, మమ్మల్ని మన్నించండి. ఏసయ్యా, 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 మా చింతలేంటో మీకు తెలుసు ప్రభా, మా బాధలేంటో మీకు తెలుసు ప్రభా, మా ఖాళీతనం ఏంటో మీకు తెలుసు ప్రభా, మా ఒంటరితనం ఏంటో మీకు తెలుసు ప్రభా, చెప్పుకోలేక నలిగిపోయేటువంటి పరిస్థితులు ఏంటో మీకు తెలుసు ప్రభా. ఏసయ్యా, ఏసయ్యా, ప్రతి దాన్ని మీ దగ్గర ఇప్పుడు ఉంచి అడుగుతుంటున్నాం ప్రభా. దేవా మా హృదయాలు కుమ్మరిస్తూ ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దేవా దర్శించండి, దేవా దర్శించండి, దేవా దర్శించండి. ఇశ్రాయేలు దేవా, మనవి ఆలకించే దేవా, తండ్రి నీ దగ్గర మొరపెడుతుంటున్నా, నీ దగ్గర మొరపెడుతుంటున్నా ఏసయ్యా, నీ దగ్గర మొరపెడుతుంటున్నా ఏసయ్యా, నీ దగ్గర మొరపెడుతుంటున్నా. దేవా మా కుటుంబాలలో దైవిక కార్యాలు జరిగించండి ప్రభా. అపవాది క్రియలు లయమైపోవునుగాక, లయమైపోవునుగాక, లయమైపోవునుగాక. దేవా బయటికి నవ్వుతూ ఉన్న లోపల కుటుంబాల పరిస్థితులు అధ్వానంగా మారుతుండగా నాయన నీ పాదాల దగ్గరికి వస్తుంటున్నా. బయటికి నవ్వు, లోపల వేదన, చింత, దిగులు, ఓ నిద్రలేని రాత్రులు ఎన్నో ప్రభా మారిపోతున్నాయి. ఏసయ్యా నీ దగ్గర మొరపెడుతుంటున్నా. దేవా మా గృహాలను దర్శించండి, మా కుటుంబాలను దర్శించండి, దర్శించండి, దర్శించండి. హన్నా దేవుడుగా తండ్రి, ఇశ్రాయేలు దేవుడుగా మా మనవి ఆలకించండి ప్రభా. కుటుంబాలు దర్శించబడునుగాక, దర్శించబడునుగాక. దేవా దర్శించండి ప్రభా, కృపతో దర్శించండి నాయన. అవసరమైన ఆధ్యాత్మిక మార్పులు వచ్చునుగాక, మార్పులు వచ్చునుగాక. అవును తండ్రి, ఈరోజు దేని నిమిత్తమై అడుగుతున్నారు? ఇప్పుడు అడుగుదాం, మన కుటుంబాల్లో ఏది కావాలనో పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తుండగా మన మనవి దేవుడు ఇప్పుడు వినబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు నామమందు నీ ప్రియబిడ్డలు ఏ విషయాల నిమిత్తం ఇప్పుడు ప్రార్థన చేస్తున్నారు, ఇశ్రాయేలు దేవుడు మా మనవిని వినునుగాక, వినునుగాక. అద్భుతమైన కార్యములు జరుగునుగాక. మీకే వందనాలు చెల్లిస్తూ ఇది మొదలుకొని సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయం 17వ వచనం మా జీవితాల్లో అక్షరాల నెరవేరుస్తూ మహిమను పొందుమని, మా పక్షాన కార్యాలను సఫలం చేయమని, క్షేమాన్ని అనుగ్రహించి సహాయం అనుగ్రహించమని యేసయ్య నామముందు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. త్రియేక దేవుని యొక్క సన్నిధి, తోడు, కాపుదల, భద్రత మన ఒక్కొక్కరితోనూ మన కుటుంబాలన్నిటికీ తోడుగా ఉండి నడిపించునుగాక.
Amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.